Hi friends, welcome back to our channel Preethi Vadla. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మేము ఈరోజు ఏడిపోతున్నామంటే మా సొంత ఊరు వెళ్తున్నాము. ఎందుకంటే రేపు నోములు ఉన్నాయి కాబట్టి మేమైతే ఊరికైతే వెళ్తున్నాము. లగేజ్ అంతా ప్యాక్ చేసిన చూపిస్తాను, ఆగండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ బ్యాగ్ అన్నమాట. ఓన్లీ అందులో నావి మా హస్బెండ్వే ఉన్నాయి బట్టలు. పిల్లలు అయితే ఇంటికాడ ఉన్నాయి, ఆల్రెడీ కొత్త డ్రెస్సులు అక్కడే ఉన్నాయి కాబట్టి పిల్లలకి ఏం పెట్టుకోలేదు. రెడీ నా పోదాముండా మ్యాగీ?
పోదాం.
ఏడున్నాను? పోదా ఏడా పోదామా?
పోదాం.
ఏడుకొస్తున్నాం?
బేమింటికి.
బొంబింటికా? ఇక మేమైతే రెడీ అయినాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళాక కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇంకెంతసేపు బాగా ఆడోళ్ళు సగబెట్టినట్టు సగబెడుతున్నావు, దెబ్బ దెబ్బ నాడు. ఏం చేస్తున్నావు? మళ్ళీ ఏడుకోతున్నావు? చెత్త వేస్తున్నట్టున్నాడు. పోదామా మ్యాగీగా? మరి ఏడు రా మరి పోదాము. బ్యాగ్ పట్టుకో. ఇక్కడ రా, నువ్వు కనిపిస్తలేవు మ్యాగీ, కనిపిస్తలేవు. బ్యాగ్ పట్టుకోపో. శాతనవుతుందా నీకు? అగాడుంది చూడు. కాదా? నీకేమైనా జ్వరం వచ్చిందా? సరదైందా? ఎందుకు?
చాక్లెట్లు, బిస్కెట్లు,
నువ్వే ఇప్పిస్తావు చాక్లెట్లు బిస్కెట్లు.
మురుకులు.
సరే సరే నాడు, వాన వచ్చిపోయింది, మళ్ళీ ఎండ వెళ్ళింది కానీ నాడు పోదాం, లేట్ అవుతుంది. దెబ్బ దెబ్బ వస్తలేడాగో మరి నాన్న వస్తలేడాగో.
తాళమే సాధన.
అగో తాళం వేస్తుండంట. మంచిగా గట్టిగా తాళం, దొంగలు పడతారు లేకపోతే.
నాన్న ఏది?
సరే ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
ఇంటి నుంచి బయలుదేరినాము. ఇక మా పిల్లలకు ఫుల్ సర్ది దగ్గు ఉంది, మందులు అయితే అయిపోయినాయి, తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ మెడికల్ షాప్కి అయితే వచ్చి పిల్లలకు మందులు తీసుకొని అయితే ఇక పెట్రోల్ బంక్ అయితే వెళ్ళినాం. ఎందుకైతే ఊరు వెళ్తున్నాం కదా, చాలా దూరం వెళ్ళాలి, ఇక బండిలో పెట్రోల్ ఉంటేనే బాగా అని చెప్పేసి బండిలో ఫుల్ ట్యాంక్ అయితే చేయించుకొని అయితే బయలుదేరినాం. మేము వెళ్ళేటప్పుడే అనుకున్నాం వాన మొదలైంది తొందరగా వెళ్ళాలని. సడన్గా సగం దూరం వెళ్ళాక ఫుల్ వర్షం అయితే పడింది.
ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తుంటే వర్షం పడుతుందని చెప్పేసి ఇక్కడ ఒక షెడ్ లాగా ఉంటే ఈడొచ్చి అయితే ఆగినాం అందరము. వర్షము పడిన తర్వాత పోయినాక ఇంటికైతే బయలుదేరుతాము కదా మేఘమ్మ. వాన పడుతుంది కదా, అందుకే ఆగినాం మనం ఇక్కడ. ఇంటికి వెళ్ళాక చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? చూస్తూ ఉండండి. వాన పడుతుంది కానీ ఇలా వీడియోలో కనిపిస్తలేదు కదా.
అట్లా చెట్టు నీడకు అట్లా చినుకులు కనిపిస్తాయి.
కనిపిస్తలేదు కానీ ఇందులో కొంచెం కొంచెం కనిపిస్తుంది, కానీ బయట అయితే వాన మంచి బాగానే పడుతుంది. ఇక్కడ చెట్టు నీడకు తీస్తే కనిపిస్తుంది వర్షం కదా.
నేనేం చెప్పినా మా చెట్టు చేసాను.
మనకు చూసే కనిపిస్తుంది కానీ వీడియోలో సరిగ్గా కనిపిస్తలేదు. వర్షం బాగానే పడుతుంది, ఎప్పుడు తక్కువ అవుతుందో ఏమో. ఫ్రెండ్స్ ఇప్పుడే ఇంటికైతే వచ్చేసినాము. మా మమ్మీ అయితే ఒక రెండు మూడు రోజులు అవుతుంది అక్కకి హెల్ప్ చేయనీకి వచ్చింది. సగం దూరం రాగానే ఫుల్ వర్షం ఆడి ఆగుకుంటూ వచ్చినాం కదా. మళ్ళీ ఏంటంటే మా ఊరికి వచ్చే దారిలో అది ముళ్ళకంచె చేసారు, అంటే రోడ్డు మంచిగా లేదేమో, మళ్ళీ పక్క ఊరు నుంచి తిరిగి రావడం అయింది. ఊరికి వచ్చిన దగ్గరకు ఊర్లోకి ఎంటర్ అయినా ఫుల్ వాన. ఒకసారి ఎంతగానో పడుతుందో చూపిస్తాను చూడండి. ఫుల్ వాన పడుతుంది కానీ ఫోన్లో అంతగా అనిపిస్తలేదు చూడండి ఫ్రెండ్స్. అక్క వాళ్ళు అయితే రేపు నోములకు కావాల్సిన సామాన్ అవన్నీ తీసుకొని అయితే వచ్చారు. ఇప్పుడు నైట్ అయింది కాబట్టి నేనైతే టమాటా కర్రీ చేస్తున్నా. ఆల్రెడీ పప్పు ఉంది, టమాటా పప్పు కొంచెం, కానీ కర్రీ కూడా కొంచెం చేస్తున్నాం. తిన్న తర్వాత బూరెలు చేస్తాము. అక్కడ అక్కనైతే రేపు కావాల్సిన ఏమంటారు కర్రీస్కి కావాల్సిన గోకరకాయ చిల్మేస్తుంది చూడండి. ఇప్పుడే ఫోన్ పట్టుకుంది. ఇంకో గోకరకాయ ఉందా చూడండి. చూడు అక్క, గోకరకాయ చిలుమంటే ఏం చూస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు గోకరకాయ చిలుమేమంటే?
చూసుకుంటే ఫోన్ చూసుకుంటే తిరుగుతున్నా.
అట్లుంటే ఫ్రెండ్స్ మా అక్కతోటి పని. ఇక ఈ పిల్లలందరూ ఏడ సాగనిస్తారు ఇక్కడ చూడుగా వీడి కిందికి వెళ్ళి ఇప్పుడైతే.
ఇంకా ఇంతగానే చుంచిన చూడు.
అబ్బా రేపు మొత్తం అదే వండి పెడదాం అందరికీ, అంతా సరిపోతుంది, ఎక్కువైపోతుంది కదా.
అవును మన
అట్లనే ఫ్రెండ్స్ ఇక ఏం చేస్తాం. ఇప్పుడైతే నేనైతే టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఇప్పుడే స్టార్ట్ చేసిన, తిన్నాక బూరెలు చేస్తాం ఫ్రెండ్స్.
మోనిచు
అప్పటి వరకు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
కాలేజ్ పోచానా.
ఇక కూర అయిపోయింది, గోకరకాయ చిలిమేస్తున్నాం, ఇంకా అయిపోతలేదు. ఈ గోకరకాయకే నడుములు వస్తున్నాయి. ఇంకా చిక్కుడుకాయ మా మమ్మీకి మా అత్తమ్మకి ఇచ్చినాం, కింద వాళ్ళు ఆ పని మీద ఉన్నారు. సూపియాకు ఒకసారి ఎంత చిలిమినామో మనము. ఇంకో ఎంత జిల్మేసినాం, ఇప్పుడు ఇగో ఇంకింత ఉంది. ఇదేంటి కవర్లో ఉంచుతాము రేపు. ఇది కందచార్లక కందచార్లకంట ఫ్రెండ్స్ అది. ఇప్పుడు ఇది అయిపోగానే కొంచెం బొజ్జలకి వేసుకోవాలి, కడుపులకి ఎంత తిని మళ్ళీ బూరెలు పెట్టుకోవాలి. ఎంత చీకటి అవుతుందో ఏమో చూస్తుండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక ఈ పని అయితే అవుతా ఉంది. పాపం మా అక్క నిన్న మొన్న పని చేసి అలసిపోయింది. మళ్ళీ ఇది ఇంకా రెండు రోజుల వరకు దాకా పని, ఇక రెండు రోజులు అయితే కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్. నోముల పని కంప్లీట్ కంప్లీట్
నేను ఈరో నేనైతే ఈరోజు వచ్చిన ఏ పని లేకుండా, ఎందుకంటే ఆపరేషన్ అయింది కాబట్టి ఏ పని చేయడానికి రాలేను, నోములు ఉన్నాయని చెప్పి వచ్చిన అంతే ఫ్రెండ్స్.
కంప్లీట్. సూపర్ సూపర్.
నెక్స్ట్ తిన్నాక బూరెలు చేసే వీడియో కూడా చూపిస్తాను, అప్పటి వరకు చూస్తూ ఉండండి. ఇంత చిక్కుడుగా అయితే వీళ్ళైతే మొత్తం కట్ చేసిర్రు, ఇంకా కొంచెం అయితే ఉంచిర్రు. చెప్పినాక కందచారులకి వేస్తారంటే ఇది.
ఇక్కడ గోకరకాయ కూడా అయిపోయింది, చిక్కుడుకాయ కూడా అయిపోయింది. నెక్స్ట్ బూరెలు.
అన్నం తిన్న తర్వాత ఇక పిల్లలకు కూడా తినిపించేసి వాళ్ళని పడుకోబెట్టి ఇక బూరెలు అయితే స్టార్ట్ చేసినాము. ఇక పిల్లలు ఉంటే సాగనియరు అని చెప్పేసి పిల్లలకు తినిపించి పడుకోబెట్టినాం. మా చిన్నారి ఒక్కతే మేల్కుంది, మాకు హెల్ప్ చేస్తా అని చెప్పేసి. ఇక నేను అత్తమ్మ అక్కనైతే ఇక్కడ బూరెలు స్టార్ట్ చేసినాం కదా. పిల్లలు ఉంటే అస్సలకే సతాయిస్తారని చెప్పేసి ఇక వాళ్ళని వండబెట్టిన తర్వాత నైన్ థర్టీకి అట్లా స్టార్ట్ చేసినాము. మొత్తం అయిపోయేసరికి అయితే ఒకటి అయ్యింది. ఇక నేను కొద్దిసేపు అయితే నడుములు నొస్తున్నాయి అని చెప్పేసి అయితే అడ్డం మరుగుతే మమ్మీ వచ్చి అయితే హెల్ప్ అయితే చేసింది. ఇక అట్లనే ఇట్లనే ముగ్గురు కలిసి ఇక మళ్ళీ బూరెలు అయితే చేసిర్రు. ఒక బకెట్లో కొంచెం తక్కువ నిండా అయితే బూరెలు చేసినాము. ఇక తెల్లారి ఇది నోముల రోజు అన్నమాట. నోముల రోజు నైట్ అయితే నేను మా ఆయన్ని అయితే సత్యనారాయణ స్వామి వ్రతం మీద అయితే కూర్చున్నాము. మా అత్తమ్మ మా మామ వాళ్ళు అయితే కూర్చోబెట్టిర్రు. అంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేయక మూడు సంవత్సరాలు అవుతుందని చెప్పి మమ్మల్ని కూర్చోమంటే కూర్చున్నాము. నోముల రోజు అయితే ఫుల్ వ్లాగ్ అయితే తీయలేను, ఎందుకంటే ఉపవాసం ఉన్నా కదా, అస్సలు ఓపిక లేకుండే. ఇక నాకు వీడియో తీయాలని ఇంట్రెస్ట్ కూడా లేకుండే లాంగ్ వీడియో. అందుకోసమే ఇక ఇక మా చిన్నారే ఇవన్నీ వీడియోలు తీసింది. ఇక మా పిన్నికి ఎట్లయినా అవసరం ఉంటుంది కదా, ఎట్లయినా వీడియో తీయమంటుంది అని చెప్పేసి మాకు తెలియకుండా అయితే వీడియోలు అయితే తీసింది. సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తుంటే ఎంత ప్రశాంతంగా అనిపించిందో అసలు. నా పెళ్ళైన నుంచి అంటే మమ్మీ వాళ్ళ ఇంటి దావత్ అప్పుడు ఒకసారి కూర్చున్నాము, ఇది సెకండ్ టైం అనుకుంటా. కానీ ఎన్నో రోజుల నుంచి కోరిక ఉండే కూర్చోవాలి కూర్చోవాలి అని చెప్పేసి ఫైనల్గా అయితే కూర్చున్నాము. మేమే అనుకున్నాము కూర్చుందామా ఈసారి అని చెప్పేసి. ఇక ఇంట్లో ఏమంటారో ఏమో అడగంది ఎట్లా అని చెప్పేసి ఇక సైలెంట్ అయిపోయినాము. ఇక సడన్గా ఫోన్ చేసి కూర్చుంటారా అని చెప్తే మాకు అదృష్టం ఉన్నట్టుంది సంవత్సరం కూర్చోవడానికి అని చెప్పేసి కూర్చుందామా బావా అంటే సరే అని చెప్పిండు. మరి ఉపవాసం ఉండాలి నైట్ వరకు అని అంటే, ఉపవాసం నైట్ వరకు ఉండాలంటే ఉండాలి కానీ అంటే సరే ఇక నీకోసం అయినా సరే ఉంటా అని చెప్పేసి అయితే ఇక మా ఆయన అయితే ఒప్పుకున్నాడు. ఇక మొత్తం లాంగ్ వీడియో అయితే తీయలేను, నోములు ఎట్లా జరుపుకున్నామో అవన్నీ వంటలు చేసిన వీడియోలు అయితే ఏవి తీయలేదు ఫ్రెండ్స్. ఇవి కూడా మా చిన్నారు తీసినందుకు నేనైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక వ్లాగ్ అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.